Subbu, నీ
నిజంగానా?
వద్దు, నాకు టైం లేదు.
డార్లింగ్ వచ్చారే.
ఎవరొచ్చారు?
అర్థం చేసుకో, నాకు ఆఫీస్ ఉంది.
ఊరికే
కాల్ చేస్తాను ఫ్రెండ్, అర్థం చేసుకో, నీకు కాల్ చేస్తాను.
ఏంట్రా త్వరగా వచ్చేసావు, లీవ్ వేసేసావా?
అవును.
ఉమ్, సరే, ఈవినింగ్ మీట్ అవుదాం.
అవునా? సరే సరే, చూసుకుందాం.
హలో, ఏంటి ఫోన్ అటెండ్ చేయవా?
నీ పాటికి వచ్చావు, నీ పాటికి వెళ్ళిపోయావు.
యాటిట్యూడ్ చూపిస్తున్నావా?
వాళ్ళంతా ఎందుకు వచ్చారు?
నా ఫ్రెండ్స్ వస్తానని చెప్పారు, వచ్చే వాళ్ళని వద్దని చెప్పాలా?
నేను ఊరికి వెళ్తున్నానని తెలుసు కదా. ఒక వారం పడుతుంది ఆఖరిగా ఒకసారి.
ఇరవై నాలుగు గంటలు దీని గురించి ఆలోచిస్తూ ఉంటావా? నాకు డేట్. ఏంటి పొగరా? అంత కోపంతో ఫోన్లో ఏం చెప్పావు తెలుసు? ఎందుకు నీకు అంత కోపం? వినొచ్చు కదా. అంత కోపం వస్తుంది కదా.
బూ, ఒక వారం అవుతుంది రావడానికి. నిన్ను చాలా మిస్ అవుతాను. ఒసే, ఫోన్ గేమ్ లాంటివేం చేయొద్దే.
నేనెందుకు చేస్తా?
అది కాదే, మా అక్కకి రెండు కోతులున్నాయి. నా ఫోన్ని కెలుకుతానే ఉంటాయి. ఇందులో ఉన్న ఫొటోస్ అన్నీ నీకు వాట్సాప్ చేస్తాను బూ, సేఫ్గా ఉంచుకో.
సరే ఓకే.
వినిపిస్తుందా? ఏమైనా చెప్పవే.
రే, ఇదెప్పుడు రా సేవ్ చేసా? డిలీట్ చేయరా.
ఏ, ఇందులో నీ వాయిస్ చాలా బాగుంటుంది తెలుసా?
ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు.
నేను కిందకు వచ్చేస్తాను, మీరు వచ్చేయండి. వచ్చి వచ్చేస్తా వచ్చేస్తా. ఓకే, టైం అయింది.
పెట్టేశాను పెట్టేశాను. ఓకే, ఇది కూడా లాక్ చేయి. ఓకే, లోపల పిల్లలు బట్టలు పెట్టాను, తీసిచ్చే.
సరే, బాయ్ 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 బాయ్. ఓకే, నేను వస్తున్నాను.
ఓకే. రే, ఏంట్రా హక్ కూడా చేయకుండా వెళ్తున్నావు?
చో, సారీ బూ, సారీ బూ, మర్చిపోయానే.
ఊరికి వెళ్ళి టెక్స్ట్ చేయు. Miss you.
సరే సరే రండి, స్నానాలు చేసి
రేయ్ ఇదేనా?
రండి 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 బాబు, రండి. బాగున్నారా?
బాగుందిరా.
రండి.
రండ్రా.
అవునవును. రే కుత్తరా,
ఏంటి ఇప్పుడే మా ఇంటికి దారి తెలిసిందా?
అదేం కాదులేండి. నమస్కారం. లోపలికి రండి.
ఆ పోయిన సంవత్సరం వచ్చారు.
నమస్కారం అండి.
ఎలా తినిపిస్తుందో చూడు, అంతా ఆ చైను ఉంగరానికే.
బాగుంది కదా?
అరే పోవమ్మా,
ఓ
ఆ ఊరికే
అదేలే, పద
నువ్వు లోపలికి రారా.
వదిలేస్తారా ఏంటి?
పద లోపలికి వెళ్దాం.
సరే సరే రండి, అందరూ స్నానాలు చేసి టిఫిన్ చేద్దరు.
తెస్తానులే పద.
బృందా, కాస్తంత అన్నం ఇవ్వమ్మా.
వస్తున్నానమ్మా. ఆ తీసుకొస్తానులే.
ఒరేయ్, నిన్ను చూడకుండా నా మనసేం బాలేదురా. నువ్వు సరిగ్గా వస్తున్నావా, తింటున్నావా, నిద్రపోతున్నావా ఏమీ తెలియటం లేదురా. నాకు ఆ పసిపిల్లని చూడాలి, నిన్ను చూడాలనిపిత్తది. రే బంగారం, మనందరం ఒకటిగా కలిసి ఉందాంరా. నువ్వు మాతో పాటు దుబాయ్కి వచ్చేయరా. బంగారు, నువ్వు మాట వింటావనేగా ఆరు నెలలు నేను వదిలేసింది. రా బంగారం, మనం అందరూ ఒకటిగానే కలిసి ఉందాంరా. ఆ అన్నయ్య నీకు కంపెనీలో ఉద్యోగం ఇస్తా అంటున్నాడు. రా బాబు, వెళ్ళిపోదాం.
ఇదిగో.
రే ఏంట్రా ఒక మాట కూడా మాట్లాడు.
అమ్మ ఎంతసేపు నుంచి బతిమాలుతుంది, నోరు తెరుస్తున్నాడా చూడు.
రే రే వేరా వేరా.
కమాన్ రా, కమాన్ రా.
రే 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 రే
క్యాచ్ రా, క్యాచ్ రా.
రా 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 రా, టూరా టూరా టూరా.
రే ఏం చేస్తున్నావురా?
రే ఏంట్రా బౌలింగ్ అది?
వాడిని చూడరా.
జై
కమాన్ రా కమాన్ రా కొట్టు.
కమాన్ రా, కమాన్ మామా.
అరే ఏంట్రా అవుట్ అయిపోయాడు.
అవుట్ అవుట్ అవుట్.
అదుర్స్ మామా, సూపర్.
ఎందుకు ఇంకోసారి వేయాలరా?
రేయ్ చూసాను చూసాను.
పోరా.
ఒరే ఒరే, నీకు అసలు బుద్ధుందా?
ఆ ముసలి
ఇంట్లో విశేషం అయితేను వచ్చేవాళ్ళు రా అని పిలవకుండా ఇక్కడ నీకు ఆటలు కావాల్సి వచ్చిందంట్రా?
ఉండు వస్తాను.
ఏరా ముసలిది గొంతు చించుకుంటుంటే మీకు ఆటలు కావాల్సి వచ్చిందంట్రా?
ఎందుకు ముసలే?
ఏరా వీడికైతే బుద్ధి లేదు, మీ బుద్ధి ఏమైందంట్రా? ఆ అంతే, మీకు అసలు ఎప్పటికీ బుద్ధి రాదు.
ఏ ముసలి అరవకు. రా.
రే పోరా, నువ్వు ఇంటికి రా, చీపిరి కట్ట ఇరుగుద్ది.
ఏ ముసలి ఎందుకు అలా లాక్కెళ్తున్నా?
పోరా వెళ్ళు.
ఆగు.
రే వాడు కింద పడ్డాడు రా, ఏమైందో చూడండి. రే కొట్టింది చాలు, త్వరగా ఆడరా.
రే త్వరగా అవుట్ చేయరా. రే రే పట్టుకో పట్టుకో, త్వరగా రా, పట్టుకో. రే రారా. రే
వామ్మో పరిగెత్తండి రే, పరిగెత్తండి. తప్పుకో.
పరిగెత్తండి, త్వరగా త్వరగా పరిగెత్తండి.
ఓకే, రెడీ రెడీ. నవ్వంట్రా రేయ్, బాగా నవ్వంట్రా.
రే
రే రేయ్, నవ్వుతున్నాం కదరా, నువ్వు మూసుకుని ఫోటో తీ.
ఆ, రండి రండి, బాగున్నారా? అంతా కులాసాయేనా?
జాగ్రత్తగా గుడ్డు గీయించండి.
నుంచి వచ్చారు.
రేయ్ అయిందా?
తీసుకో.
జాగ్రత్త.
జాగ్రత్త.
ఇదిగోమ్మా, తినడానికి ఏమైనా ఇవ్వు.
ఉండరా ఉండరా ఉండరా.
ఏమైంది చూడు.
అయ్యో మనవడికి ఏమైంది?
జిప్పు ఇరుక్కుంది.
అయ్యో ఏంటి బంగారు, నన్ను పిలవకుండా అసలు వీడిని పిలుస్తావెందుకు?
నేనేం చేయను, అది ఇరుక్కుంది.
అయ్యో ఇదిగో అందరు రండి. అయ్యో ఏం చేశాడో చూడు. ఒరేయ్ నాశనం అయిపోతావు.
నన్నేం చేయమంటావు?
రే ఇప్పుడు ఫోన్ ఇంకా ముఖ్యమంటారా నీకు? అయ్యో నా పిల్లాడికి ఏమైందో.
కొంచెం ఉండు.
హలో, ఏమే ఫోన్ చేయొద్దని చెప్పాను కదా. అయ్యో ఏంటి నీ సమస్య? ఎందుకు ఫోన్ చేస్తూనే ఉన్నావు?
సుబ్బు, ఎందుకు ఫోర్ ఫైవ్ డేస్గా చాలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నా?
అదేం లేదు.
లేదు. ఏ నీకేమన్నా సమస్య? Subbu, are you all right?
I guess I made a mistake.
What what happened?
Helen, I'm I'm pregnant.
What?
Hmm.
I thought so. Safe ఉండుండొచ్చు కదా.
Hmm.
వాడితో ముందు మాట్లాడేవా? నేనేం చెప్పను.
హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నా.
Missus Geetha,
Admission వేస్తాను. సుబ్బు ఏమన్నారు?
ఎలా ఉండిద్దో తెలుసా? అది సూపర్ ఫీలింగ్ రా.
When is your last period date?
May twenty first.
Oh, okay. Regular periods or irregular periods?
ఇర్రెగ్యులరే.
Mm. Congrats, yaar. You have a twin babies. <laughs>